Hello viewers, welcome back to my channel ఉభయ కుశలోపరి. దీనికి అర్థం ఏంటో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు నేను మీకు బ్లాగ్ కాకుండా రెండు మంచి టేస్టీ వెజ్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఒకటి palakurapullagura, రెండోది వంకాయ నువ్వుల మసాలా. ముందుగా palakurapullagura ఎలా తయారు చేస్తానో చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర, కొన్ని మెంతులు, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసిన ఆనియన్స్ను వేసి బాగా వేపుకోవాలి. ఆనియన్స్ మగ్గాక కట్ చేసిన టమోటాను కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే టమోటాలు బాగా మెత్తగా మ్యాష్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు రెండు కట్టల పాలకూరను సన్నగా తరిగి రెండు మూడు సార్లు బాగా ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసుకొని నీళ్ళన్నీ వడగట్టేసి ఆకును మాత్రము బాండల్లో వేయాలి. ఆకులు వేసాక మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. పాలకూరలో ఉప్పు ఉంటుందండి, కాబట్టి త్వరపడి ఉప్పు వేసేయకండి. ముందుగా పాలకూరను ఆయిల్లో బాగా వేపుకొని మగ్గనిచ్చాక అందులో నుంచి వాటరు, ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పుడు చిన్న ఉసిరికాయ అంత చింతపండును కూడా అందులో వేసి మూత పెడితే చింతపండు కూడా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తెరిచి కాసేపు ఆయిల్ అంతా బయట వచ్చే వరకు కాసేపు స్టవ్ మీదే ఉంచండి. ఆ తర్వాత మీకు తగినంత కారం, కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఇంకొద్దిసేపు ఆకును మగ్గనిచ్చాక ఒక మ్యాషర్ తీసుకొని మెత్తగా అంతటిని మ్యాష్ చేయాలి. ఇక్కడ మనకు పచ్చిమిర్చి ఉంది, వెల్లుల్లి ఉంది, ఇవన్నీ కూడా బాగా మ్యాష్ అయిపోవాలన్నమాట. అంతే అండి, సింపుల్గా palakurapullagura రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్ ఉంటుందంటే చెప్పలేనంతగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగట్లో కానీ వేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ డెలీషియస్ రెసిపీ ఏంటంటే వంకాయ నువ్వుల మసాలా. అదేనండి, కాస్త మన గుత్తొంకాయ టైప్లో ఉంటుంది, బట్ రోజు అదే పేరు చెప్పి చెప్పి బోర్ కదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని చిటికెడంటే చిటికెడు నువ్వుల నూనె యాడ్ చేసుకోవాలి. నువ్వుల నూనె లేకపోతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఒక స్పూను పల్లీలు అంటే వేరుశెనగ గింజలు వేసుకొని సన్నని మంట పైన వేపుకోవాలి. ఇందులోనే కొంచెం ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత దాల్చిన చెక్క అంటాం కదా అవి, లవంగాలు వేసి చక్కగా వేపుకోవాలి. Final the most important ingredient నువ్వులు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ మాడకుండా వేపుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేపుకున్నాం కదా ఆ ఇంగ్రీడియంట్స్ అంతా చల్లారాక చక్కగా ఒక కోర్స్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమోటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయాలి.
తరువాత మన కారానికి తగినంత కారం పొడి, ధనియాల పొడి, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని చక్కగా కొంచెం చింతపండు నీళ్లు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో కలుపుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ కూర కూడా రాగి సంగటి, జొన్న సంగటి, వేడి అన్నం, చపాతి, పూరి, ముఖ్యంగా జొన్న రొట్టి, బగారా రైసు ఇలాంటి వాటికి సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ నువ్వుల నూనె వాడాను. మనము నాలుగు పక్షాలుగా గుత్తొంకాయకి కట్ చేస్తాం కదా వంకాయ, ఆ వంకాయలు అలాగా కట్ చేసుకొని పుచ్చులు లేకుండా చూసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ వేడి నూనెలో వేసి బాగా వంకాయలు ఒక త్రీ ఫోర్త్ మగ్గాక గ్రైండర్లో పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేయాలి. చక్కగా ఉప్పును బ్యాలెన్స్ చేసుకోండి. ముందు వేయలేదు కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకొని గ్రైండర్లో ఉన్న పేస్ట్ వేస్ట్ కాకుండా కాస్త వాటర్ని యాడ్ చేసుకొని ఇది కూడా ప్యాన్లో వేసి వంకాయలన్నీ మగ్గే వరకు, నూనె బాగా పైకి తేలి కూర ఎర్రగా వచ్చే వరకు మగ్గనిచ్చి స్టవ్ ఆపుకోవాలి. అంతేనండి. వేడి అన్నంలోకో, రాగి సంగట్లోకో, బగారా రైస్లోకో సర్వ్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ అద్దిరిపోతుంది, నమ్మండి. మీకు ఈ వెజ్ రెసిపీస్ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.